Sammakka Saralamma భక్త కోటికి శతకోటి శరణార్థులు, పదివేల పబ్బతులు. హాయ్, హలో, నమస్తే. This is D S P. You are watching D S P Telugu media. Jampanna Vagu Medaram Sammakka Saralamma తల్లులతో విడదీయలేని రక్తబంధాన్ని వేసిన సంపెంగ వాగు. కాకతీయ ప్రభువుల కర్కశత్వానికి, ఆదిమ జాతిని అణిచివేయడానికి, ప్రతాపరుద్రుని రాజకీయ దమననీతికి కాకతీయ సేనలు సృష్టించిన రక్త చరిత్రకు నిలువెత్తు సాక్ష్యం జంపన్న వాగు. జంపన్న వాగు అసలు పేరు సంపెంగ వాగు. అది పదమూడవ శతాబ్దం కాకతీయ ప్రభువులకు మేడారం సామంతులకు జరిగిన యుద్ధంలో తన వారినందరినీ పోగొట్టుకొని కాకతీయ సేనల చేతిలో చావడం ఇష్టం లేక, ఆత్మాభిమానాన్ని చంపుకోలేక సంపెంగ వాగులోకి దూకి ఆత్మార్పణ గావించిన వీర యోధుడు జంపన్న. ఆ సమరవీరుడు అమరుడైన సంపెంగ వాగే నేటి మన జంపన్న వాగు. జంపన్న వాగు ప్రకృతి ఒడిలో ప్రవహించే ఒక జలధార, పంచగంగలకు సమానమైన ప్రకృతి పావనధార, అనునిత్యం అమ్మవార్ల పాదాలను కడిగే పుణ్యతీర్థం, భక్తుల మనసులను పులకింపజేసే పవిత్ర శంకు తీర్థం. జంపన్న వాగులో స్నానం అంటే ప్రకృతి ఒడిలో ఒదిగిపోయి కొండా కోన అందాలలో బందీ అయ్యే ఊహలకందని ఆధ్యాత్మిక భావన. జంపన్న వాగులో పవిత్ర స్నానం భక్తుల పాప విమోచనం. శివసత్తుల పూనకాలు, చిన్నపిల్లల కేరింతలు అందరినీ తన చెంతకు చేర్చుకొని భక్త కోటి జనుల మనసులను కడిగి వారిలో దాగిన కుళ్ళు కుతంత్రాలను, ఈర్ష్యా ద్వేషాలను పారద్రోలి లోక కళ్యాణం కోసం కార్యోన్ముఖులను చేసి ముందుకు నడిపించేందుకు చేసేదే జంపన్నవాగు స్నానం. మనోనేత్రంతో అనుభవించే మరో ఆధ్యాత్మిక ప్రపంచం మేడారం. ఫ్రెండ్స్, ఇలాంటి updatesతో నేనైతే మీ ముందుకు తీసుకువస్తూనే ఉంటాను. దయచేసి నా యొక్క ఛానల్ DSP Telugu మీడియాను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరని ఆశిస్తున్నాను. Thank you. Survey జన సుఖినో భవంతు.